అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోశాలలో గోమహాలక్ష్మికి సీమంతం జరుగుతుందండి. అక్కడికి వెళ్ళాము. అదిగోండి గోసంఘంలో గోమహాలక్ష్మికి గురువారం రోజు సీమంతం చేస్తున్నారు, మంచిదని పాప అమ్మ వెళ్ళారు. అదిగోండి అక్కడ టెంకాయ మనమే కొట్టేసి పంతులు గారికి ఇస్తే లోపల మన గోత్రనామాదులతో పూజలు చేస్తారనమాట. అక్కడి నుంచి పక్కన అదిగోండి కృష్ణయ్య, చూసారా? కృష్ణయ్యకి పూజలు చేస్తా పూజ చేస్తారండి మన గోత్రనామాదులతో. అక్కడ తీర్థప్రసాదాలు తీసుకొని కృష్ణయ్యని దర్శించిన తర్వాత హారతి అన్నీ తీసుకొని మనము గోమహాలక్ష్మి సీమంతానికి వెళ్దాము. చూపిస్తాను చూడండి. ముగ ముక్కోటి దేవుళ్ళందరూ కూడా గోమహాలక్ష్మిలోనే ఉంటారు. మనం ప్రత్యేకించి అన్ని గుళ్ళకి వెళ్ళకపోయినా ఒక్క గోమాతను సేవిస్తే చాలండి, ముక్కోటి దేవుళ్ళందరూ ఉంటారు. మూడు కోట్ల దేవుళ్ళు ఉంటారు. అదిగోండి గోమహాలక్ష్ములన్నీ వాన పడుతుంది, కానీ ఈరోజు చేయాలని అనుకున్నారు. అందువల్ల ముందే చెప్పారనమాట. కాలభైరవ స్వామి దానికి వెళ్ళిన రోజు ఆయన శంకరాచార్యుల వాళ్ళు రామానుజుల వారండి గురువులు. అక్కడే అదిగోండి మారేడు దళము, ఉసిరిక చెట్టు, తులసి చెట్టు ఉండేది. ఇదిగోండి ఇక్కడ లోపల వాన పడుతుంది కదా, అక్కడ షెడ్స్ అక్కడంతా కూడా గోమహాలక్ష్ములు ఉంటాయి. ఆ గోమహాలక్ష్ములను అక్కడ పెట్టారు. అదిగోండి భక్తజనం చూసారా ఎంతమంది ఉన్నారో, చీకటిగా ఉంది. అదిగోండి కుర్చీలు వేసున్నారు లోపల గోమాత. అదిగోండి ఆమె సీమంతం కదా, ఆ తల్లికి బాగా శుభ్రంగా అదంతా నీళ్ళు పోసేసి శుభ్రం చేసేసి పసుపు కుంకుమ పెట్టేసేసి పూజ చేసేసారు. చూసారా? అదిగోండి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు జాకెట్ ముక్కలు, ఎవరి శక్తికి ఎవరి ఇష్టాను జాకెట్ ముక్కలు, ఏదైనా పండు, నైవేద్యము, స్వీటు అట్లా ఇచ్చారండి. అమ్మ వాళ్ళు చీర తీసుకెళ్ళారు, పసుపు రంగు చీర. అదిగోండి కొంతమంది ఏంటంటే గోమహాలక్ష్మి మీద వేసేసి మళ్ళీ వాళ్ళకు వాళ్ళే తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. అమ్మ మాత్రం అలా కాదు, గోమాతకి అక్కడే చీరంతా వేసేసేసి అక్కడ ఉంటారు కదా గోమహాలక్ష్మి చేయించే వాళ్ళు, వాళ్ళని తీసుకోమని చెప్పి చెప్పారు. అమ్మ ఎప్పుడు అంతే చేస్తారండి. అదిగోండి చూడండి ఎల్లో కలర్ చీర గురువారం రోజు. అదిగోండి అమ్మ వేస్తున్నారు. మనము అక్కడ గోమాతకి ఇచ్చే పని అయితే అట్లా కట్టాలా, లేదంటే ఇంటికి తీసుకెళ్ళే పని అయితే ఊరకే అనమాట. కానీ అమ్మ అట్లా వేస్తానని అనుకున్నారు కాబట్టి అట్లా తీసేసి వేసి జాకెట్ ముక్క కూడా పెట్టేసి బాగా పూజ చేశారు. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి వచ్చాక అదిగోండి నైవేద్యం ప్రసాదం పెట్టారు. ప్రసాదం తీసుకొని వచ్చారు. మీరు కూడా చూస్తారని చూపించారు. Thank you for watching.